దేవతలంటే మన చుట్టూ ఉండే ప్రకృతి యొక్క శక్తి విశేషాలన్నీ కూడా. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన దాని ప్రకారం మూడవ అధ్యాయంలో దేవాన్ భావయత అనేన తే దేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. ఇది ఆయన ఉపదేశం చేశాడు. మీరు దేవతల్ని గౌరవించండి అయా, ఆ దేవతలు మీకు కావలసిన వాళ్ళు ఇస్తారు. ఇలా పరస్పర వినిమయంతో ఇద్దరూ బాగుపడండి అన్నాడు ఆయన. మన నుంచి అలాగ ఆశించేది మన చుట్టూ ఉండే ప్రకృతే. మనకి కావలసినవన్నీ ఇచ్చేది కూడా ప్రకృతే. మనకి ఇచ్చే నీరు, గాలి, వెలుతురు, అన్నం, నిలవ నీడ, కట్టే బట్ట, నివసించే గృహం, వీటన్నిటిని కూడా మనకి ఈ భూమి ఇస్తోంది, ఈ మట్టి ఇస్తోంది. గాలిని వాయువిస్తోంది, ప్రాణాన్ని జలమిస్తోంది. మనకు చుట్టూ ఉండే వాతావరణం మన శ్వాసని ఆడిస్తోంది. ప్రకృతిలో ఉండే ఇవన్నీ మనకి జీవనాన్ని పోస్తున్నాయి. వీటిని మనం దేవతాశక్తులు అని అంటాం. అంటే వీటికి ఎక్కడో ఒక చోట కీలకము, కేంద్రకము ఉంటుంది. అది ఏదైనా ఒక ఆకారంలో ఉంటుందేమో, కానీ దాని ప్రభావం ఇది అంతటా వ్యాపించి ఉంటుంది కనుక దేవతలు అంతటా ఉంటారు మన చుట్టూ ప్రకృతి రూపంలో. వాటిని మనం గౌరవించాలి. అవి మనకి జీవనాన్ని ఇస్తాయి. ఇలా పరస్పరం ఒకదానికొకటి వినిమయం కావాలి. కానీ మనం వాటిని సవ్యంగా చూడటం లేదు. వాటిని మనం అవమానిస్తున్నాం. నీటిని కాలుష్యంతో అవమానిస్తున్నాం, నేలని కెమికల్స్ తోటి అవమానిస్తున్నాం, గాలిని రసాయనాలతోటి మనం అవమానిస్తున్నాం. మన చుట్టూ ఉండే ప్రాణికోటిని, పక్షుల్ని, చెట్లని, జంతువుల్ని రకరకాలుగా మనం అవమానిస్తున్నాం. మనం వాటిని అవమానిస్తున్న ఆ దైవీ శక్తులని అవి మాత్రం మన అవసరాలని తీర్చడం మానటంలే. దైవపు ఆదేశం, భగవంతుడి ఆదేశం ఉంది కనుక. కానీ మనకు ఆ భగవంతుడి మీద నమ్మకం లేక చాలామంది అసలు మేము దేవుణ్ణి నమ్మమండి, మేము ప్రకృతిని నమ్ముతామనో, నన్నే నేను నమ్ముకుంటాననో, ఇలాగా భగవంతుడి మీద ఉండవలసినటువంటి శ్రద్ధ సవ్యంగా లేకపోవడం చేత ఇదంతా భగవంతుడు మనకు అందించినటువంటి ఒక వ్యవస్థ అనే దృష్టి లేక వాటిని మనం రకరకాలుగా అవమానిస్తున్నాం. అవమానించడం వల్ల దాంట్లో కలిగేటటువంటి ప్రతిస్పందన మనకి ప్రకృతి వైపరీత్యాల్లాగా, ఉపద్రవాల్లాగా మన ప్రాణాలను తీసేట్టుగా తయారవుతోంది. మనం కొన్ని నగరాలను చూస్తున్నాం, కాలుష్యానికి ప్రపంచంలో మొదటిది అనతగినట్టుగా ఏర్పడుతున్నాయి అని అంటే కారణం ప్రకృతికి మన మీద కోపం కాదు, మనం చేసేటటువంటి అవమానం ఆ ప్రకృతి భరించలేక చూపించేటటువంటి ఒక క్రియ అది. ఎంత తల్లి ప్రేమ చూపించేదైనా దానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదండి. ఆ హద్దుని మనం అతిక్రమిస్తే అది కూడా అదొక ప్రతిస్పందన చూపిస్తుంది కదా. చిన్నదైనప్పటికీ ఎలక దాన్ని మనం తరుగుతుంటే పరిగెట్టగలిగినంత దూరం పరిగెడుతుంది. ఇక పరిగెట్టే అవకాశం లేకపోతే అక్కడి నుంచే వెనక్కి తిరిగి ఒక్కసారి మన వైపు అని గర్జిస్తుంది. ఇప్పుడు ఆ స్పందన అనేది కలుగుతుంది. అలాగే ప్రకృతి కూడా మన విషయంలో మనం చేసేటటువంటి దాని అవమానాల వల్ల అది ఎక్కడో ఒక చోట స్పందిస్తుంది. మనం చూస్తున్నాం అక్కడక్కడ గ్యాస్ లీక్, మంటలు, కొంతమందికి ప్రాణ నష్టం. ఎక్కడో భూకంపాలు, కొంతమందికి ప్రాణ నష్టం. నదులు ఉప్పొంగుట, కొంతమందికి ప్రాణ నష్టాలు. మంచు పడుట, యాక్సిడెంట్లు, కొంతమందికి ప్రాణ నష్టం. ఇవన్నీ ఎందుకు కలుగుతున్నాయి? ఒకనాడు ఇలాంటి పరిస్థితి లేని స్థితి ఈవేళ వాటిని కలిగేట్టుగా చేసింది అని అంటే ప్రకృతికి మనం చేసేటటువంటి ఒక దారుణమైనటువంటి అవమానమే కారణం. ఇది మనం తెలుసుకోవాలి. తెలుసుకుని వాటిని మన సవ్యమైనటువంటి రీతిలో వినియోగించుకోగలిగితే అవి మన జీవితాన్ని మరింత సుఖమయంగా చేయడానికి తోడ్పడతాయి. ఈ కాలం, ఈ సంక్రాంతి మనకి అట్లాంటి దైవీ శక్తుల విషయంలో మన బాధ్యతని తెలియచేసే ఒక కాలం. అంటే మనం మర్చిపోయినా ప్రకృతి మనకి కొత్త పంటలని అందించేటటువంటి కాలం ఇది. రైతన్నలు కృషి చేసి పండించేటటువంటి పంటలు ఇండ్లకి చేరి ఇళ్ళన్నీ కూడా పుష్కలంగా, సంతృప్తిగా, సంతోషంగా ఆహారాలతో, ధాన్యాలతోటి నిండి ఉండేటువంటి కాలం. అందుకోసమనే ఈ సంపదల ఆధిక్యాన్ని భావిస్తూ జనాలందరూ కూడా వారి బంధువులని అందరినీ కూడా పిలుచుకుని చక్కగా వస్త్రాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా సత్కరిస్తుంటారు. పిండి వంటలు చేసి సంతృప్తి పరుస్తూ ఉంటారు, ఆనందపరుస్తుంటారు. వాళ్ళకి రకరకాలైనటువంటి సేవలు చేస్తూ ప్రకృతికి ప్రతిరూపంగా ఉండేటటువంటి గోమాతకి అందమైనటువంటి అలంకరణలు చేసి సంతోషపడతారు. సమాజంలో ఉండేటువంటి అడుగు బడుగు వర్గాలకి చెందిన వ్యక్తులని కూడా హరిదాసులుగా వారందరినీ కూడా ఆహ్వానించి సత్కరించి సన్మానించి వారికి అయ్యముం పిచ్చయ్యం అని గోదాదేవి చెప్పినట్టుగా దాన ధర్మాదుల ద్వారా వారందరూ కూడా బాగుండాలని ఆశిస్తారు. ఇండ్ల ముందర ఈ సంక్రాంతి పండక్కి చక్కటి గోమయంతో, ఆవు పేడతోటి అలికి కొత్త కుండలు తెచ్చి, కొత్త ధాన్యాన్ని తెచ్చి, కొత్త పప్పుల్లాంటివి తెచ్చి, పప్పులు అపరాలు కూడా పండుతాయి కదా, వాటన్నిటిని తెచ్చి దాంట్లో రకరకాల కూరలన్నీ చేర్చి పులగము పొంగలి అని అంటుంటారు దాన్ని. పొంగలి అంటే అది మంట మీద దాని ఇంటి ముందరే కట్టెలతోటి ఆవు పిడకలతోటి ఒక మంచి మంట చేసి దాని మీద ఈ కుండని పెట్టి అక్కడ పొంగిస్తారు. అది పొంగుతుంది. పొంగి బయట పడితే అది ఆ ప్రాంతానికి సుఖాన్ని ఇస్తుంది. పొంగలి, పొంగించేది కనుక దాని పేరు పొంగలి అని పేరు పెట్టారు. దాన్ని ప్రకృతికి నివేదన చేస్తారు, సూర్యుడికి నివేదన చే- అంతా మొత్తం బయట ఆరు బయట పెట్టి సూర్యుడి ముందర దాని అంతటిని కూడా తయారు చేస్తారన్నమాట. అంటే ప్రకృతి మనకు కలిగించేటటువంటి మహోపకారానికి ఆ ప్రకృతికి మనం తిరిగి సమర్పణ చేసేటటువంటి ఒక యజ్ఞం అది. అది కూడా ఒక ఇష్టి అంటారు. సూర్యుడికి నివేదన చేస్తారు, ప్రకృతికి నివేదన చేస్తారు. దాన్ని బంధువులందరూ కూడా పంచుకుంటారు, కొత్త బట్టలు కట్టుకుంటారు, ఆనందంతో కేరింతలు కొడతారు. ప్రకృతికి సేవ చేసేది, బంధువులకి సేవ చేసేది, పశువులకి సేవ చేసేది, మిగతా ఉండేటువంటి మన చుట్టూ ఉండే ప్రాణికోటికి సేవ చేసేటటువంటి రీతిలో నీ జీవితాన్ని అమర్చుకుంటే దాని ఉపకారాన్ని నువ్వు గుర్తించి తద్రీతిలో ప్రత్యుపకారం చేస్తూ నువ్వు జీవించగలిగితే నీ జీవితంలో అది ఉత్తరాయణంలోకి ప్రవేశించినట్లు. లేకపోతే మన బతుకు ఇంతే కదండి. ప్రకృతిని పాడు చేయడం, ఎరువులు వేయడం, పురుగుల మందులు వేయడం, కీటకాలను సంహరించడం, నేలని పాడు చేయడం. మనకింత తిండి కావాలి కనుక పెద్ద ఎక్కువగా తిండి పండించేయడం, తిన్నంత తినడం, పోసినంత పోయడం, దాన్ని పాడు చేసినంత పాడు చేయడం, ఇలా చేయడం కాదు మానవ జీవితానికి లక్ష్యం. ఏది అవసరమో, ఎలా అవసరమో, ఎంత అవసరమో అంతవరకు చక్కగా పండించు, మంచిగా దాన్ని పంచుకో, పది మందితో కలిసి జీవించు. ఇది నీ జీవితంలో ఉత్తరాయణంలోకి ప్రవేశించినట్లు. అలా ప్రవేశించడానికి కావలసిన కృషి నీ దగ్గర ఏర్పడాలి. అది దక్షిణాయనంలో నువ్వు చేయాలి. దక్షిణాయనం రాగానే మనకి వానలు కురుస్తాయి కనుక వాన కురిసినప్పుడు పంటలు వేయాలి, కృషి చెయ్యాలి, కర్షణం చెయ్యాలి, కాస్త శ్రమ పడాలి, ప్రకృతితోటి జీవించాలి, మంచి పంటలు తెచ్చుకోవాలి, వచ్చిన వాటిని పదుగురితో పంచుకోవాలి, సంపాదించాలి, పంచుకోవాలి. కానీ ఇవి రెండు మనకి జీవితంలో విరుద్ధంగా ఉంటే అది దక్షిణాయనం అవుతుంది. అంటే నేను సంపాదించాలి, దాచుకోవాలి కాదు, నువ్వు కృషి చెయ్యాలి, పదుగురితో పంచుకోవాలి. ఇది ఉత్తరాయణం అండి జీవితంలో. కనుక సగకాలం పంచుకోవడం, సగకాలం నువ్వు కృషి చేసి ఆర్జించడం, ఇది మానవుడికి ఒక ఏడాది, ఇది ఒక జీవితం, ఇది ఒక రోజు అనుకోండి. ఇలాంటి రోజులు మనకి గడవాలి ఎప్పుడు కూడా.
ఈ జీవితాల్లో మనలో జ్ఞాన భాస్కరుడు ఉదయించాలి. ఇప్పుడు సూర్యుడు ఇందులోంచి ప్రవేశించి మకరంలోకి ప్రవేశించడం వల్ల కదా మనకు ఉత్తరాయణం వస్తుంది. కానీ ఈయన సంక్రమణం జరగాలంటే మనలో జ్ఞాన మార్గంలోకి మనని ఆ జ్ఞాన భాస్కరుడు మనని సంక్రమింప చేస్తే అది మన జీవితంలో ఉత్తరాయణం వచ్చినట్లు లెక్క. కేవలం హింసలతోటి ఇతరుల్ని రకరకాలుగా అపమార్గాలు పట్టించేటట్లుగా, ప్రలోభాలకి గురి చేసి వాళ్ళని తప్పుడు పనులు చేసేటట్లుగా చేసే జీవితం కూడా ఒక జీవితమా మానవుడికి? మనస్సే ప్రధానంగా కలిగిన ప్రాణి మానవుడు. శరీరం ప్రధానంగా చూసుకోవలసింది జంతువు. మనిషి అయ్యుండి కూడా వీడి శరీరానికే ప్రాధాన్యాన్ని ఇచ్చి దాని సుఖం కోసమే పాకులాడే బతుకైతే వీడి బతుక్కి అర్థం ఉండనే ఉండదు. వీడు మనిషిగా పిలుచుకోవడానికి తగనే తగడు. కానీ ఆ జ్ఞానం లేకపోవడం చేతనే మనం ప్రకృతిలో చూస్తున్నాం ఉగ్రవాదాలు, తీవ్రవాదాలు, అణిచివేతలు, మార్పిడులు, రకరకాలైనటువంటి ప్రలోభాలు, ప్రవృత్తులు, దురభ్యాసాలు, దురలవాట్లు, ఇలాంటివన్నీ మనకి ప్రకృతిలో ఎందుకు కనిపిస్తున్నాయంటే మనిషికి ఉండేటువంటి మనస్సులోని చీకటి తొలగలేదు, రాత్రి పోలేదు, జ్ఞానభాస్కరుడు ఉదయించలేదు. జ్ఞానభాస్కరుడు ఉదయిస్తే సంక్రాంతి అయింది, మనకి కొత్త కాలం ఏర్పడింది. ఇది అందరితో కలిసి ఉండాలి. అందరినీ నాశనం చేసి నేనొక్కడనే బాగుండాలి అనేటువంటి ప్రవృత్తి ఎప్పుడు కూడా మనిషికి యోగ్యమైనది కాదు. నా చిన్నారి బొజ్జకు శ్రీరామరక్ష అనే భావన తగదు. అందరితోటి కలిసి బతకాలి, అందరితోటి పంచుకుంటూ జీవించాలి. అందరిది నేనే పారవేసుకు తినాలి అనే ప్రవృత్తి మనిషిలో హానికరం, అది తగదు. ఇలా మనని బోధించింది మన పూర్వుల యొక్క శ్రీ సూక్తి. ఇలానే చేసింది మన గోదాదేవి ఒక అద్భుతమైనటువంటి ధనుర్మాసం అనే వ్రతాన్ని. ఆ ధనుర్మాస వ్రతానికి చివరి రోజు వచ్చిన భోగి దాటింది అంటే ఉత్తరాయణం, మనకి సంక్రాంతి వస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ధనుర్మాసం సంక్రాంతి ముందు రోజే ముగుస్తుంది. ఆనాడు గోదాదేవి మన తరఫున నిలబడి వాదించడానికని ఆవిడ సంకల్పించిన కాలం, భగవంతుడితోటి తాను నిలబడి మనందరినీ కూడా రక్షింప చెయ్యటానికే తాను ఆయన సన్నిధికి చేరింది. కనుక ఆవిడ పక్కనుంటుంది, మనకి మంచిని ఉపదేశం చేస్తుంది. గోదాదేవి చెప్పిన ముప్పై పాటలు తిరుప్పావైలో ప్రకృతి విషయంలో మనకి ఎంత జాగ్రత్త ఉండాలి, ఎంత గమనింపు ఉండాలి అనేదే ప్రధానంగా చెబుతుంది. మనం ఆ ప్రకృతిలో జీవిస్తున్నాం. పంచాంగాల్లో మకర సంక్రాంతికి ఒక ఫలితాన్ని చెప్తూ ఉంటారండి. ఎందుకంటే సంక్రాంతి పురుష నిర్ణయం అనేది ఒకటి చేస్తుంటారు. ఆ సంక్రాంతికి ఉండేటటువంటి గ్రహాల యొక్క గతులని బట్టి, కాలాన్ని బట్టి దానికి ఒక నిర్ణయం చేసి ఇలాంటి మకర పురుషుడు, సంక్రాంతి పురుషుడు, దానివల్ల కలిగేటటువంటి ఫలితాలు ఇలా ఉంటాయి అని చెప్తూ ఉంటారు. నిజానికి పంచాంగకర్తలు చేసినటువంటి ఆ నిర్ణయాల విధానం మనకి చూస్తే కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే ఈ సంక్రాంతి పురుషుని చూ చూపించినటువంటి విధానం ఒక భయంకరమైనటువంటి ఆకృతి, దీనివల్ల ఎవరికి సుఖాలు ఉండవు అని వాళ్ళు చెప్తుంటారు. ఎందుకు ఉండవు అంటే మనిషిలో కలిగే స్వార్థం, మనిషిలో కలిగే అహంభావం, ఇతరుల యొక్క ఉనికిని సహించలేనటువంటి ఒక స్థితి, ఇది ఏర్పడితే సహజంగానే దుఃఖాలు, సహజంగానే పాలకుల్లో ఉపద్రవాలు, సహజంగానే ప్రకృతిలో ఉపద్రవాలు, ఇలాంటివన్నీ ఏర్పడతాయి. ప్రకృతి పురుషుణ్ణి, కాలపురుషుణ్ణి చెబుతూ ఇలాంటివన్నీ జరగడానికి అవకాశం ఉందని వాళ్ళు అంటున్నారు. అవి జరగకుండా, జరిగినా వాటి ఉపద్రవం ప్రజా జీవనం మీద పడకుండా ఉండాలంటే మన ఆలోచన మారాలి, మన ఆచరణలో ఒక ఉత్తమత్వం ఏర్పడాలి, ఒక ఉత్తరాయణం మనకి ఎదురు కావాలి. అంటే మనం ప్రకృతిని గౌరవించాలి, తోటి ప్రాణికోటిని గౌరవించాలి, తోటి మనిషిని మనం గౌరవించాలి, తోటి మతాన్ని మనం గౌరవించాలి, తోటి కులాన్ని గౌరవించాలి, వర్ణాన్ని గౌరవించాలి. మన దేశం మీద ఉండేటువంటి ప్రేమ చేత ఇన్ని రకాల వైవిధ్యం కలిగినటువంటి జీవనం ఒక దేశం అనేటటువంటి ఛత్రఛాయ క్రింద దేశభక్తితో, దైవభక్తితో సాగాలి. కులాలు, మతాలు, జాతులు, వర్ణాలు, వృత్తులు, రకరకాల పార్టీలు ఇవి సమాజంలో ఎప్పుడూ ఉంటాయి, ఉండాలి కూడా. ఇవంతా వైవిధ్యం అంటాం, కానీ విభేదాలకి దారి తీయకూడదు. ఇది డైవర్సిటీ, కానీ not to disturb the society. మన సమాజంలో ఈ వైవిధ్యం అనేది విభేదాలకి దారి తీయకుండా ఒకరినొకరు పరస్పరం గౌరవించుకుంటూ జీవితంలో ముందుకు సాగగలిగేట్టుగా మనని తీర్చిదిద్దాలి. కాలపురుషుడు మనకు అట్లా సహకరించాలి. ఈ ప్రకృతి మాత మనని అట్లా సంస్కరించాలి. మనం తినేటటువంటి తిండి, మనం త్రాగే నీరు కూడా మనలో ఆ భావజాలాన్ని పెంచి పోషించాలి అని మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. భగవంతుడు మనని అట్లాంటి మార్గంలో నడిపిస్తూ ఈ ఉత్తరాయణంలో మనం మంచి అడుగులు వేసి మంచి ప్రగతిని సాధించి మనకి, మన కుటుంబానికి, మన దేశానికి, మన జాతికి, మన ధర్మానికి మంచి పేరు తేగలిగేట్లుగా మనం తయారు కావాలనే సంకల్పం మనం చేసుకుందాం. దాన్ని మన ఆచార్యులు, భగవంతుడు కూడా దృఢపరచుగాక.
ఈ Sankranti మనందరినీ కూడా సత్సంపదలని అనుగ్రహిస్తూ ఆనందదాయకంగా ముందుకు నడుపుగాక అని మేము ప్రార్థన చేస్తూ భగవద్బంధువులు అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.